జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విలేకరుల మిత్రులతో మాట్లాడుతూ ఎల్లో మీడియా మీద వేసిన జోకులు మాత్రం బాగా పేలుతూ ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. మరీ ముఖ్యంగా అందులో ఒకటి, ఈనాడు పేపర్ వారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళినప్పుడు ఆయన అక్కడ వెళ్ళినప్పుడల్లా వీళ్ళు ఏ విధంగా హెడ్డింగ్లు పెట్టేవాళ్ళు అని చెప్పేసి ఆ హెడ్డింగ్లని జగన్మోహన్ రెడ్డి గారు క్లిప్పింగ్లు వేస్తూ చూపిస్తూ ఉంటే నిజంగా అసలు ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా మరీ భలే ఉంది. అందులో ఆయన ఒకటి ముఖ్యంగా చూపించింది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్కు హైబ్రిడ్ రైళ్ళ కర్మాగారం అని అప్పట్లో హెడ్డింగ్ పెట్టింది. అది చూపిస్తూ ఉంటే నిజంగా ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తూ ఉన్నాయి. మరి హైబ్రిడ్ రైళ్ల కర్మాగారం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడు పోయింది, మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఏమైనా తీసుకొస్తారా లేదా అనేది చూడాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భలే మాట్లాడారు ఈరోజు విలేకరులతో.